Hi friends, welcome to my channel. ఈరోజు నేను మిల్ మేకర్ రైస్ కుక్కర్లో 5 మినిట్స్లో అయిపోయింది. లంచ్ బాక్స్లోకి బాగుంటుంది. చూడండి, ముందుగుండగానే నేను ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో ఒక గ్లాసుడు వాటర్ తీసుకున్నాను. ఆ గ్లాసుడు వాటర్ తీసుకొని ఒక కప్పు మిల్ మేకర్స్ తీసుకున్నాను. ఆ మిల్ మేకర్స్ కూడా నేను వేసుకున్నాక మీకు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ వేసేసాక వాటర్ చాలలేదని మళ్ళీ ఇంకో గ్లాసుడు వాటర్ పోసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈ గ్లాసుడు వాటర్ పోసుకున్న తర్వాత మీకు చూపిస్తున్నాను. అలాగే ఒక 15 నిమిషాల పాటు నానాలి. మిల్ మేకర్ వాటర్లో నానిన తర్వాత నేను వాటర్ అంతా వాటర్ పిండుకొని మిల్ మేకర్స్ పక్కన పెట్టుకుంటున్నాను. చూడండి, ఆ పక్కన పెట్టుకున్న కూడా చూపిస్తున్నాను. అలాగే స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. అలాగే ఒక స్పూను నెయ్యి కూడా వేసాను. నెయ్యి వేసే వీడియో స్కిప్ అయింది చూడండి ఫ్రెండ్స్. ఆయిల్ 3 స్పూన్లు వేసుకున్నాను. అలాగే ఏం చేయాలంటే నేను బిర్యానీ మసాలా దినుసులు నా దగ్గర ఉన్నట్టుగా వేసాను. బిర్యానీ ఆకు, లవంగాలు, దాల్చిన చెక్క వేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, అవి కూడా వేసి చూపిస్తున్నాను. అలాగే పచ్చిమిరపకాయలు వేసుకున్నాక మనం ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాక ఒకసారి మనం ఫ్రై చేస్తూ ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ వేసుకొని ఒకసారి ఫ్రై చేస్తూ ఉండాలి. అలాగే మనం ఏం చేయాలంటే ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత పచ్చివాసన అదే ఫ్రై అయిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక అర స్పూన్ తీసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక అర స్పూన్ వేస్తున్నాను నేను. అర స్పూన్ వేసేసాక అదేంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయినంత వరకు మనం ఫ్రై చేస్తూ ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా నేను కలుపుతూనే ఉన్నాను. కలుపుకుంటూ పచ్చివాసన పోయిన తర్వాత నేను ఇప్పుడు ఏం చేస్తున్నానంటే అలాగే నేను ఒక బంగాళదుంప ముక్క కూడా తీసుకున్నాను. ఒకే ఒక బంగాళదుంప తీసి ముక్కలు చేసి పెట్టుకున్నాను. అదే బంగాళదుంప ముక్కలు వేస్తున్నాను. ఇందులో కుక్కర్లో బంగాళదుంప ముక్కలు వేసుకొని మనం అన్నీ వేసేసాక ఒకసారి ఫ్రై చేస్తూ ఉండాలి. ఒకసారి ఫ్రై అయిన తర్వాత మనం ఒక చిన్న టమాటా కూడా తీసుకోవాలి. చిన్న టమాటా ముక్కలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను. అవి కూడా ఇప్పుడు వేస్తున్నాను చూడండి. టమాటా ముక్కలు కూడా వేసుకొని ఒకసారి మనం ఫ్రై చేయాలి. ఒకసారి ఫ్రై చేసిన తర్వాత మనం ఇందాక మిల్ మేకర్స్ కూడా తీసుకున్నాం కదా, ఆ మిల్ మేకర్స్ కూడా ఇప్పుడే వేస్తున్నాం చూడండి. ఆ మిల్ మేకర్స్ వేసుకొని ఒకసారి కలుపుకుంటే ఏమవుతుందంటే మసాలా అనేది మిల్ మేకర్స్ బట్టి టేస్ట్ అనేది బాగుంటుంది ఫ్రెండ్స్. ఇవన్నీ కలుపుకోవడం అయిపోయిన తర్వాత ఒకసారి అయిన తర్వాత కలుపుకోవాలి. మళ్ళీ ఫ్రై అయిందా లేదా అని చూసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం టేస్ట్ తగినంత ఉప్పు వేసుకుందాం. అలాగే టేస్ట్ తగినంత పావు స్పూన్ మాత్రమే కారం వేసుకున్నాను. అలాగే ఇంకా పావు స్పూన్ గరం మసాలా పొడి కూడా వేసాను చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ వేసుకొని ఒకసారి కలుపుకుంటే మిల్ మేకర్స్కి మసాలా అనేది పట్టి బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అవన్నీ వేసి చూపిస్తున్నాను మీకు, కలుపుతున్నాను. అలాగే కొత్తిమీర పుదీనా కూడా వేసుకుందాం చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు కొత్తిమీర పుదీనా కూడా వేస్తున్నాను. ఇవన్నీ వేసుకొని ఒకసారి కలుపుకుందాం చూడండి. ఇవన్నీ కలుపుకోవడం అయిపోయాక చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ కలిపి అయిపోయాక నేను ఒక గ్లాసు బియ్యం తీసుకున్నాను.
అవే బియ్యం ఇప్పుడు ఇందులో వేసుకుందాం. చూడండి, ఒక గ్లాసుడు బియ్యం ఇందులో కుక్కర్లో వేసుకుందాం. బియ్యం వేసుకుంటే ఏమంటే బియ్యం ఫ్రై అయితే బియ్యం అన్నం అనేది టేస్ట్ బాగుంటుంది ఈ రైస్ అనేది. అలాగే లంచ్ బాక్స్ క్యారేజ్ కూడా బాగుంటుంది. లంచ్లోకి నేను ఈరోజు వండాను చూడండి ఫ్రెండ్స్. అలాగే ఇది అనేది ఒకసారి మనం బియ్యం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఒక గ్లాసుకి 2 గ్లాసులు వాటర్ పోసుకోవాలి. అది వాటర్ వేసుకుని 3 విజిల్స్కి మూత కూడా పెట్టుకున్నాను. చూడండి, చేతితో కూడా చూపిస్తున్నాను. అలాగే 3 విజిల్స్ అయిపోయాక కూడా మిల్ మేకర్ రైస్ చూడండి ఎంతవరకు వచ్చిందో ఈ రైస్ అనేది మీకు చూపిస్తున్నాను. ఈ రైస్ అనేది మీకు నచ్చినట్టయితే చూడండి ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.